జీ న్యూస్, మార్పు ఆరంభమైంది.
నమస్తే, నేను చెవుల కృష్ణాంజనేయులు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ Jagan Mohan Reddy సోదరి, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి YS Sharmila తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో కలిపి కాంగ్రెస్ పార్టీ బాధ్యతల్ని ఈ రోజున స్వీకరించబోతున్నారు. అయితే YS Sharmila ఈ రాజకీయ పరమైనటువంటి నిర్ణయాలు సరైనటువంటి ట్రాక్లోనే ఉన్నాయా? ఈవిడ తీసుకున్నటువంటి నిర్ణయాలని ప్రజలు ఆమోదించేదానికి అవకాశం ఉంటుందా? ఆవిడ ప్రతి సందర్భంలో సందర్భోచితంగా మారుస్తున్నటువంటి మాటలకి ఎంత మేరకు విశ్వసనీయత ఉండేదానికి అవకాశం ఉంటుంది? ఇలాంటి అవకాశవాద రాజకీయాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంగీకరించేదానికి అవకాశం ఉంటుందా? కాంగ్రెస్ పార్టీకి ఎంత మేరకు షర్మిల వల్ల ఉపయోగం జరగబోతుంది? కాంగ్రెస్ వల్ల షర్మిలకి ఎంత రాజకీయంగా ఉపయోగం జరగబోతుంది? ఇది చాలా కీలకమైనటువంటి అంశం. కాంగ్రెస్ వల్ల షర్మిల వల్ల అధికార పార్టీకి నష్టం జరిగింది లేదా ప్రతిపక్షాలకు నష్టం జరిగింది అనేటువంటిది అనేక సందర్భాల్లో మనం డిస్కస్ చేసాం. భవిష్యత్తులో దానికి సంబంధించినటువంటి పరిణామాలను కూడా మనము రేపొద్దున చూస్తాం, ఆవిడ వచ్చి ఇక్కడ బాధ్యతలు స్వీకరించిన తర్వాత. ఇప్పటికే షర్మిల ఇడుపుల పైకి వెళ్ళారు. ఇడుపుల పైకి వెళ్ళి తన తండ్రి సమాధి వద్ద ప్రార్థనలు చేసుకొని కీలకమైనటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలందరితో కూడా సమావేశమై ఆవిడ విజయవాడకు వచ్చి విజయవాడలో బాధ్యతలు తీసుకుంటున్నారు. షర్మిల ఇడుపుల పైకి వెళ్ళినటువంటి నేపథ్యంలో కీలకమైనటువంటి నేతలు కేవీపీ రామచంద్రరావు, అదేవిధంగా మాజీ పిసిసి అధ్యక్షుడు రఘువీరారెడ్డి, తులసిరెడ్డి, ఇలాంటి కీలకమైనటువంటి నేతలందరూ కూడా ఆవిడకి ఘనమైనటువంటి స్వాగతం పలికారు. ఆవిడ కాంగ్రెస్ పార్టీలోకి రావటం అనేటువంటిది రాజశేఖర రెడ్డి కూతురుగా మాకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఎంతో ఉపయోగపడేటువంటి అంశంగా వీళ్ళందరూ కూడా కీలకమైనటువంటి నేతలందరూ కూడా కీర్తించినటువంటి పరిస్థితి. అయితే ప్రధానంగా అసలు షర్మిల ట్రాక్ కరెక్ట్ ట్రాక్లో ఉన్నారా రాంగ్ ట్రాక్లో ఉన్నారనేటువంటి పదాన్ని నేను వాడటానికి కీలకమైనటువంటి కారణం ఏమిటి అని అంటే, షర్మిల మొట్టమొదట ప్రజల మధ్యకి ఎప్పుడు వచ్చారు? Jagan Mohan Reddy కాంగ్రెస్ పార్టీ వేధింపుల వల్ల అరెస్ట్ అయ్యారనేటువంటి దాని మీద షర్మిల, అదేవిధంగా విజయమ్మ వీళ్ళిద్దరూ కూడా మా అబ్బాయిని కాంగ్రెస్ పార్టీ వేధింపులకు గురి చేస్తున్నాం, మా అన్నయ్యని కాంగ్రెస్ పార్టీ వేధింపులు గురి చేస్తుంది అనేటువంటి దాని మీద కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, కాంగ్రెస్ కుట్రలకు వ్యతిరేకంగా వాళ్ళు మొట్టమొదటిసారి రోడ్డు మీదకి వచ్చారు. రాజశేఖర రెడ్డి కుటుంబం అంతా రోడ్డు మీదకి వచ్చింది. ఆ తర్వాత Jagan Mohan Reddy జైలుకి వెళ్ళటం, జైలుకి వెళ్ళినటువంటి నేపథ్యంలో అన్న వదిలిన బాణం అని రాష్ట్రం అంతా కూడా పాదయాత్ర చేశారు షర్మిల.
అప్పుడు ఏం మాట్లాడారు? కాంగ్రెస్ పార్టీ వేధింపులు గురి చేసి తన తండ్రి చనిపోతే ఓదార్పు యాత్రకు కూడా తన అన్నను అంగీకరించలేదు. ఓదార్పు యాత్ర చేసుకుంటామంటే ఈ రోజున సిబిఐ కేసులు పెట్టి వేధింపులు గురి చేసి అక్రమ కేసులు పెట్టి మా అన్నని జైలుకు పంపించారు. మా నాన్న చనిపోయి ఉంటే ఆయన పేరును కూడా సిబిఐ ఛార్జ్షీట్లో చేర్చారు. ఇంతకన్నా అన్యాయం ఏమన్నా ఉందా అని కదా మొత్తం పాదయాత్ర చేసినప్పుడు ఆవిడ అన్న వదిలిన బాణం అనేటువంటి పేరు. మరి ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ రోజున రాజశేఖర్ రెడ్డి పేరుని సిబిఐ ఛార్జ్షీట్లో చేర్చటం వెనక సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి తెలియదంట అని ఈవిడ ఇప్పుడు చెప్తే మరి జనం నమ్మేదానికి అవకాశం ఉంటుందా? ఇదొక అంశం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున బాధ్యతలు తీసుకున్నారు, పిసిసి అధ్యక్షులుగా వస్తారు. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, దానికి నాయకత్వం వహిస్తున్నటువంటి వాడు ముఖ్యమంత్రి వైఎస్ Jagan Mohan Reddy. మరి ఈయన నేను రాజన్న రాజ్యం తీసుకొస్తాను అని సంక్షేమ పథకాలను కొన్ని అమలు చేసుకుంటూ వచ్చారు. ఇప్పటి వరకు కూడా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో షర్మిల ఎక్కడా కూడా తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని పెట్టుకొని తెలంగాణ అంశాల మీద మాట్లాడారు తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వైఫల్యాల మీద కానీ, లేకపోతే రాజశేఖర రెడ్డి ఆశయాలకు విరుద్ధంగా ఈ ప్రభుత్వం పాలన చేస్తుందని కానీ, Jagan Mohan Reddy పాలన తీరుకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ గతంలో ఎక్కడా మాట్లాడి ఉండలేదు, ఎక్కడా తప్పుపట్టి ఉండలేదు. కానీ ఇప్పుడు వచ్చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ బేస్ ఆ కాంగ్రెస్ పార్టీ వేదిక మీద నుంచి Jagan Mohan Reddy ప్రభుత్వాన్ని విమర్శిస్తే మరి ఇది రాజకీయ అవకాశవాదం అనుకుంటారా? లేదు అని అంటే ఈ ప్రభుత్వ వైఫల్యం ఉంది, జగన్ చెల్లెలే ఈ విధంగా మాట్లాడుతుంది కాబట్టి మనం అంగీకరిద్దాం, ఆమోదిద్దామని ప్రజలు అనుకుంటారా? ప్రజల యొక్క ఆలోచన ఎలా ఉంటుంది అనేటువంటి దాని మీద ఇది ఒకసారి చర్చనీయాంశమైనటువంటి అంశంగా ఉంది. ఇక మూడో అంశం ఏమిటి అని అంటే, అసలు తన అన్న తన కుటుంబంలో ఏదైతే ఆస్తికి సంబంధించినటువంటి వివాదాలు ఉంటే ఆ వివాదాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ బయట వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. కానీ ఇప్పటి వరకు షర్మిల కూడా ఏబిఎన్ రాధాకృష్ణ ఒక ఇంటర్వ్యూలో ఏదో అన్న మా కుటుంబంలో చిన్న విభేదాలు ఉన్నాయి, ఏదో ఆస్తికి సంబంధించి ఎవరికైనా ఉంటాయి ఇవన్నీ అని సున్నితంగా చెప్పారు తప్ప మా మధ్య ఆస్తి విభేదాలు ఉన్నాయి, ఘర్షణలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఎక్కడ ఇప్పటి వరకు చెప్పు ఉండలేదు. మరి ఎందుకు ఆవిడ వెళ్ళి తెలంగాణలో పార్టీ పెట్టుకున్నట్టు రాజకీయంగా ఆవిడ ఎదుగుదల కోసం, అంటే తన అన్న ఆంధ్రప్రదేశ్లో ఒక పార్టీ పెట్టుకొని ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి తెలంగాణలో తను ఒక పార్టీ పెట్టుకొని అక్కడ కూడా రాజకీయంగా ఎదగాలనేటువంటి ప్రయత్నం ఆవిడ చేశారు. మరి ఆ బేస్ను అక్కడ ఏర్పాటు చేసుకొని ఆ చేసిన తర్వాత ఇప్పుడు అక్కడ ఫెయిల్ అయిపోయి మొన్నటి వరకు నేను తెలంగాణ కోడల్ని, తెలంగాణనే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడే నా పిల్లలను కూడా కన్నాను, నేను ఇక్కడ కోడల్ని బరాబర్ తెలంగాణలోనే పోటీ చేస్తా, తెలంగాణ హక్కుల కోసం ఎవరి మీదైనా పోరాటం చేస్తా అని మాట్లాడినటువంటి షర్మిల ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్ముతారా? అసలు ఎందుకు ఇంత గందరగోళంలో షర్మిల ఉన్నారు? ఎందుకోసమనంటే రాజకీయపరమైన ఒక స్పష్టత ఉంటే ఆవిడ ఒకవేళ ఏం కావాలని కోరుకుంటున్నారు? ఎంపీ కావాలని కోరుకుంటున్నారా, లేకపోతే రాజ్యసభ కావాలని కోరుకుంటున్నారా, ఒక ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నారా? అలాంటి ప్రయత్నాల్లో ఏ విధమైనటువంటి స్పష్టత ఉంది? నిజంగా ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పడింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు షర్మిల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం కూడా చేసింది. తన అన్నతో సంప్రదింపులు జరిపి తనకు కావలసినటువంటి పదవి విషయంలో ఏమైనా విభేదాలు వచ్చాయా, ఆవిడ యొక్క లక్ష్యం ఏమిటి అనేటువంటిది ఇప్పటి వరకు ఎవరికి కూడా బయటికి చెప్పినటువంటి పరిస్థితి లేదు. తన అన్న అన్యాయం చేశాడు రాజకీయంగా అనేటువంటి విషయం షర్మిల చెప్పలేదు, తన కొడుకు అన్యాయం చేశాడని విజయమ్మ ఎక్కడ చెప్పలేదు. వీళ్ళు బయట మిగతా వాళ్ళందరూ అనేటువంటి అంశమే. ఎందుకో షర్మిలకు సంబంధించినటువంటి విషయంలో తెలంగాణలో ఎమ్మెల్యే కావాలని, పాలేరు నుంచి ఎమ్మెల్యే కావాలని చేసినటువంటి ప్రయత్నాలు విఫలం కావటం, అక్కడ ఎలాగో విఫలమయ్యాం కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఏదో ప్రయత్నాలు చేద్దామనేటువంటి దాని మీద ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని పట్టుకొని బయటికి రావటం వల్ల కాంగ్రెస్ పార్టీ ఈ రోజున రాజకీయంగా చూసినప్పుడు ఒక పేషెంట్తో మనం పోల్చుకున్నప్పుడు ఐసీయూలో ఉన్నటువంటి తీరులో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఒకవేళ షర్మిల లాంటి నాయకులు వచ్చి కొంతమంది కొంతమంది చేరినా కూడా ఆ ఐసీయూ నుంచి ఆ పేషెంట్ని జనరల్ వార్డులోకి మార్చగలిగినటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప పూర్తిగా కోలుకునే మళ్ళీ పూర్తిగా ఆరోగ్యవంతమైనటువంటి వ్యక్తిగా ప్రజల్లో తిరిగేటువంటి విధంగా అధికారంలోకి వచ్చేటువంటి విధంగా కాంగ్రెస్ పార్టీ ఈ రోజున లేదు కదా, అలాంటి అవకాశం లేదు కదా. మరి అలాంటి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి తన రాజకీయపరమైన ఆకాంక్షలు రేపొద్దున ఎలా తీర్చుకోగలుగుతారు? అయితే ఏమన్నా రాజ్యసభ ఏమైనా ఇస్తే వాళ్ళు ఇవ్వచ్చేమో. నాకున్నటువంటి అనుమానం ఒకటేమిటి అని అంటే, ఈ ఎన్నికల్లో గిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున షర్మిల నాయకత్వం వహించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితిలో వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఓట్లు ఉన్నాయి. అవి నాలుగు పర్సెంట్, ఐదు పర్సెంట్, ఆరు పర్సెంట్ అయితే అవ్వచ్చేమో. ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారని సంగతి తర్వాత. అయితే ఇక్కడ గిన ఒక్క ఎమ్మెల్యే సీటు కానీ ఒక ఎంపీ సీటు కానీ గెలవలేనటువంటి పరిస్థితిలో ఏదైనా డిపాజిట్లు వస్తే వస్తాయేమో. అలాంటి పరిస్థితి ఉంటే షర్మిల వచ్చినా కానీ ఉపయోగం లేదు, కాంగ్రెస్ పార్టీని కాపాడలేదని అలాంటి పరిస్థితి కానీ వస్తే షర్మిల ఇమేజ్ డ్యామేజ్ కాదా? ఇక భవిష్యత్తులో తెలంగాణలో జీరో, తెలంగాణలో ఫెయిల్ అయిన షర్మిల ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఫెయిల్ అయిన షర్మిల కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురాలే, కాంగ్రెస్ పార్టీని పునరుజ్జీవం పొందలేకపోయారు, కాంగ్రెస్ పార్టీని ఆ విధమైనటువంటి దాంట్లో తీసుకురాలేకపోయారంటే రాజకీయంగా షర్మిలకు ఉన్నటువంటి ఇమేజ్ కూడా కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విషయంలో ఎక్కడో షర్మిలని ఎవరన్నా రాంగ్ ట్రాక్ పట్టిస్తున్నారా, లేదు అని అంటే తానే గందరగోళానికి గురై ఈ విధమైనటువంటి గందరగోళమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారనేటువంటి అనుమానాలు మాత్రం స్పష్టంగా అందరికీ వచ్చేదానికి అవకాశం ఉంది.
జీ న్యూస్, మార్పు ఆరంభమైంది.